Prajatantra ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి మన సంభాషణ ముఖ్య అతిథి Professor Surepalli Sujatha. Professor Surepalli Sujatha Satavahana యూనివర్సిటీలో సోషియాలజీ విభాగంలో పనిచేస్తున్నారు. కేవలం యూనివర్సిటీలో పాఠాలు చెప్పటమే కాకుండా సామాజిక అధ్యయనాల్లో కూడా చాలా ముందుంటారు. తను సోషల్ ఎక్స్పెరిమెంట్ కింద హైదరాబాద్ నగరంలోని సింగరేణి కాలనీలో దళిత్ ఉమెన్ కలెక్టివ్ పేరుతో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. అక్కడ ఉండేటటువంటి పేద ప్రజలని, స్త్రీలని, యువతని, పిల్లలని సమీకరించి వాళ్ళకి చదువు అందుబాటులోకి తీసుకురావటం ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఉద్యమాలలో తన గళం ఎప్పుడూ ప్రత్యేకం. ఎక్కడ వివక్ష జరిగినా, ఎక్కడ హక్కుల ఉల్లంఘన జరిగినా, ఇన్ని పనుల్లో కూడా, ఇన్ని బాధ్యతల్లో ఉండి కూడా తను ముందుంటారు. అనేక ఉద్యమాలని దగ్గరుండి నడిపించారు. భూమి సమస్యలు కావచ్చు, ఆదివాసీ సమస్యలు కావచ్చు, అనేక అనేక రకాలుగా సుజాత ఒక ఉద్యమాల ఉపాధ్యాయునిగా చెప్పుకోవచ్చు. విద్యకు సంబంధించి ప్రభుత్వాలు చేయాల్సినటువంటి ప్రణాళికలు ఎలా ఉండాలి అనేటటువంటి దాని మీద సుజాత తన అంతరంగాన్ని మనతో పంచుకోబోతున్నారు. హలో సుజాత.
Hello Sajaya.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంతకు ముందు ముందటికి ఇప్పటికి విద్యారంగంలో ఏమన్నా మార్పులు వచ్చాయా? వస్తే ప్రమాణాలు ఎట్లా పెరగాల్సినటువంటి అవసరం ఉంది?
యా యాక్చువల్లీ విద్య గురించి చాలా పోరాటాలు జరిగాయి, ఉద్యమాలు నడిచాయి, నడుస్తున్నాయి. విద్యా ఉద్యోగాలు కేంద్రంగా తెలంగాణ ఉద్యమం ఎక్కువగా నడిచింది. అయితే తెలంగాణ ఉద్యమం విద్యార్థులు ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. విశ్వవిద్యాలయాలు చాలా కేంద్రాలుగా ఉద్యమం నడిచింది తప్పితే విశ్వవిద్యాలయాలు తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరు పట్టించుకోకుండా అనాథలు అయిపోయినాయి. అంటే రిక్రూట్మెంట్ లేదు, సరి అయిన ల్యాబ్స్ లేవు, రిసోర్సెస్ లేవు. సరే ఫస్ట్ మొదటిసారి ఐదు సంవత్సరాలు అన్నారు, తర్వాత అన్నారు అంటే కేంద్రం నుంచి నిధులు రాలేదని కొన్ని ఇలాంటివి. తర్వాత ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు, వాటి కోసం చాలా రెసిస్టెన్స్ ఉంది తెలంగాణలో. ఇతర రాష్ట్రాల కంటే తెలంగాణలో ఎక్కువ రెసిస్టెన్స్ ఉంది. అవి వచ్చేసరికి ఇంకాస్త దెబ్బ పడింది. అంటే ఎట్లయితే నారాయణ చైతన్య వచ్చేసి స్కూలు ఇంటర్ వరకు దెబ్బతీసాయి, ఇప్పుడు ఇలాంటి విశ్వ ప్రైవేట్ విద్యా సంస్థలు కొంచెం ఇంకొంచెం ప్రమాణాలు తగ్గిపోయేటట్టు, అంటే క్రీమ్ అంతా వెళ్ళిపోతారు అటువైపు. సో పెద్దగా చెప్పుకోదగ్గ మార్పులు అయితే ఏమి. అయితే తెలంగాణ మూమెంట్లో తర్వాత కూడా నేను మహిళా విశ్వవిద్యాలయం కోసము చాలా ప్రపోజల్ పెట్టి ఆన్లైన్లో ఇది చేసి అంతర్జాతీయ వేదికల్లో అన్ని వేదికల్లో, అంటే ఉన్నదే ఒక పద్మావతి విశ్వవిద్యాలయం ఆంధ్రాకి వెళ్ళిపోతే తెలంగాణలో మహిళలకు విశ్వవిద్యాలయం లేదు. దాని గురించి చాలా అంటే నేను ఫోర్ ఫ్రంట్గా ఉన్నాను. తర్వాత కొద్దిమంది రిప్రజెంటేషన్ ఇచ్చారు కృష్ణ కమిటీ వచ్చినప్పుడు. దానికి ప్లేస్ లేదన్నారు. ప్లేస్ లేకపోతే కోటి విశ్వవిద్యాలయాన్ని చేయండి అన్నాము. చేస్తున్నామన్నారు, ప్రకటించామన్నారు. మొన్న వెళ్తే ఏంటంటే ఇంకా అది అఫీషియల్గా ఏం రాలేదు, మాకు రాలేదు అని అంటున్నారు.
గెజిట్లోకి రాలేదు,
సో ప్రభుత్వ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ ప్రత్యేకంగా అయితే ఇప్పటి వరకు చెప్పుకోదగ్గవైతే ఏం మార్పులు లేవు. ప్లస్ ఇంకా ఉన్నవి కూడా తగ్గిపోయాయి. అది పరిస్థితి.
రిక్రూట్మెంట్ లేదు కదా యూనివర్సిటీస్లో అసలు.
లేదు.
ఎందుకని రిక్రూట్మెంట్ చేయట్లేదు?
అంటే ఒక్కసారి అయింది ఒకటి, అంటే చిన్న చిన్నగా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు జిల్లాకు ఒక విశ్వవిద్యాలయం చేశారు, లైక్ పాలమూరు మహాత్మా గాంధీ, మాది శాతవాహన యూనివర్సిటీ. అది ఒక స్కూల్ కాలేజ్ లెవెల్ కంటే కూడా కొంచెం తక్కువ ఉన్నాయి. ఎందుకంటే బిల్డింగ్లు ఇచ్చారు, ప్లేస్లు ఇచ్చారు, కానీ రిక్రూట్మెంట్ ఉండాలంటే వాళ్ళు చెప్పే సమాధానం మనకు తెలియదు, కానీ రిసోర్సెస్ లేవు. అసలు కేంద్ర రాష్ట్రాలలో కూడా విద్యకి సరి అయిన ప్రాముఖ్యత ఇచ్చింది లేదు, బడ్జెట్ కేటాయించింది లేదు. మళ్ళీ ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్పి ఎన్ఈపి ఒకటి తీసుకొచ్చి దానితోటి ఇంకా చాలా నష్టాలు జరిగేటట్టుగా పరిస్థితి ఉంది. చాలా విశ్వవిద్యాలయాలు అవి అడాప్ట్ చేసుకున్నాయి. తమిళనాడు లాంటి గవర్నమెంట్ అయితే తీవ్రంగా వ్యతిరేకించి అసలు వాటిని రానివ్వలేదు. సో పరిస్థితి అయితే పూర్తిగా ప్రైవేటీకరణ వైపే వెళుతుంది ఇప్పటికైతే.
అంటే ప్రైవేటీకరణ జరిగితే గనక రాబోయేటటువంటి పరిణామాలు ఎట్లా ఉంటాయి మొత్తం?
సి ప్రైవేటు విద్య అంటే నేను ఎప్పుడూ ఒక స్లోగన్ అంటే ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ ఉంటే గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, గవర్నమెంట్ గర్ల్ అని చెప్తా ఉంటాను అనమాట. ఎందుకంటే ఇద్దరు, ఒక కొడుకు ఒక బిడ్డ ఇంట్లో ఉంటే కొడుకుకి ప్రైవేటు ఎంతైనా పెడతారు, ఆడపిల్లలకి మాత్రం ఏదో చుట్టుపక్కల దగ్గరలో ఉన్న స్కూల్లో వేస్తారు. రెండు, గవర్నమెంట్ విద్య ఉంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ పేదరికాల పేద వర్గాల వాళ్ళకి విద్య ఉంటుంది, ఎందుకంటే ఆడపిల్లలకి.
ముఖ్యంగా ఆడపిల్లలకు.
సో ఈ ప్రైవేటు విద్య అనేది మానవ విలువలకు దూరంగా ఉంటూ కేవలం మార్కెట్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోతుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండాలి. దేనికి ఉండాలంటే జాబ్ మార్కెట్ ఉండాలి. జాబ్ మార్కెట్ దేనికి ఉండాలంటే వాడేదో సాఫ్ట్వేర్ కంపెనీలో వెళ్ళి పనిచేయాలి. అట్లాంటివి తప్పితే ఒక విద్య వికాసం కోసం, విజ్ఞానం కోసం, మానవ ప్రగతి కోసం, అభివృద్ధి కోసం, సమాజంలో మనం అన్ని కలలు కన్నా స్వేచ్ఛ స్వేచ్ఛ డిగ్నిటీ, ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవన్నీ ఏమి ఉండవు ప్రైవేట్ దాంట్లో. మేమేమంటామంటే ప్రభుత్వ విద్యలో ఉండే అన్ని ప్రమాణాలన్నీ ఇవ్వండి, ప్రైవేటు కూడా పెట్టుకోండి, డబ్బున్న వాళ్ళు వెళ్తారు చదువుకుంటారు. కానీ ఇక్కడ దీన్ని ఒక విద్యని ఎట్లా ఒక భారంగా చూస్తున్నారు, అంటే లయబిలిటీగా చూస్తున్నారు. విద్య ఎప్పుడు అసెట్ అని మోతుకుంటున్నాం మేము, కాబట్టి దానికి విద్య మీద పెడితే ఏమొస్తుంది, ఏ పెన్షన్ పథకాల మీదనో వీటికి వాటికి పెడితే వస్తుంది కదా అనే ఉద్దేశం ఉండొచ్చు. కానీ అక్రాస్ the country పరిస్థితి అయితే అది. ఇండియా లాంటి కంట్రీస్కి ఎక్కడైతే భిన్న సమాజం ఉంటుంది, భిన్న వర్గాలు ఉంటాయి, ప్లస్ పితృస్వామ్యం ఎక్కువ ఉన్నప్పుడు ప్రైవేటు విద్య మాత్రం కింద
ఆర్థికపరమైనటువంటి అంతరాలు చాలా ఉంటాయి.
ప్రైవేట్ విద్య అయితే ఈ మెజారిటీ సమాజానికి పనికొచ్చేదిగా అయితే ఉండదు అనుకో.
ఇప్పుడు ప్రభుత్వాల వైపు నుంచి ఈ రకమైన ధోరణి, అంటే విద్య మీద ఎక్కువ ప్రాధాన్యత లేకుండా, ఇది ప్రాథమిక విద్య నుంచి ఉందా లేదంటే కేవలము ఉన్నత విద్యలో మాత్రమే ఉందా?
అసలు మీరు ఇప్పుడు జిల్లాల్లో వెళ్ళి చూస్తే అన్ని లక్షల్లోనే ప్రాథమిక విద్య. పిల్లోడిని స్కూల్లో వేయాలంటే మన దగ్గర ఇక్కడ ఓక్రిడ్జు లేకపోతే స్లేటు ఇట్లాంటివి చూస్తే ఏసీ క్యాంపసెస్, తర్వాత పిల్లల్ని ఆన్లైన్లో మానిటర్ చేసుకోవడం దగ్గర నుంచి ఇలాంటి బస్తీల్లో కూడా అన్ని చిన్న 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 బిల్డింగ్స్ ఉంటాయి. అక్కడ యాభై వేలు మినిమం.
ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లు ఉంటాయి కదా,
అంగన్వాడీలో మొన్న ఈ మధ్య రీసెర్చ్ స్టడీ చేస్తున్నాము స్లమ్లో. అసలు ముస్లిం కమ్యూనిటీస్ ఎవరు అంగన్వాడీకి వెళ్ళారంట. మా మాకు కూడా మూడు నాలుగు సంవత్సరాలకు ఎంటర్ అయ్యాం ఇక్కడికి వచ్చి. ఎందుకు వెళ్ళారంటే కొన్ని రిలీజియస్ బిలీఫ్స్ ఉండొచ్చు, యాక్సెసిబిలిటీ ఉండొచ్చు, నమ్మకాలు ఉండొచ్చు. ప్లస్ అక్కడికి వెళ్ళి పంపించే వాళ్ళు కూడా poorest of the poor parents ఎవరైతే అందుబాటులో అమ్మనో ఎవరో ఉంటారో ఆ మూడు నాలుగు గంటలు అక్కడ వదిలేసి తీసుకొస్తారు తప్పితే అందరికీ కూడా అంగన్వాడీ. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయి, కనీసం ఒక బాత్రూమ్ కంటే కాస్త పెద్దగా ఉంటుంది, అందులో ముప్పై మందిని కుక్కి పెడతారు. ఆ తొమ్మిది అంగన్వాడీలు ఉన్నాయి సింగ సింగరేణిలో. చాలా బాధ అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏమంటారు, మాకు ప్లేస్ లేదండి అంటారు. సో ఉన్న అంగన్వాడీల పరిస్థితి అంతగా లేదు. అంటే పిల్లలంటే ప్లే స్కూలు ఆడుకోవడం, ఎందుకంటే మనిషి సైకాలజీ ప్రకారం త్రీ ఇయర్స్ లోపటనే మొత్తం మనకి డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఆ ప్రీ స్కూల్ కాన్సెప్ట్ లేదు. ఇప్పుడు నెక్స్ట్ మేము అదే ఆలోచిస్తున్నాము. సో అంగన్వాడీస్లో కూడా యాక్సెసిబిలిటీ చాలా తక్కువ ఉంది, అందరికీ సరిపోనుగా లేవు, ప్లస్ ఆ టైమింగ్స్ కూడా అనుకూలంగా లేవు.
మీరు ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నారు. అక్కడ మార్పులు తీసుకురావడానికి లేకపోతే అక్కడ ఉండేటటువంటి చాలా అంశాలు ఉంటాయి. అక్కడ కృషి చేస్తూనే ఇక్కడ ప్రధానంగా నగరంలో, హైదరాబాద్ నగరంలో బస్తీలో ఇట్లాంటి సెంటర్ పెట్టడానికి, దళిత్ ఉమెన్ కలెక్టివ్ తరపున పెట్టడానికి ఏంటి వెనకాల ఉన్నటువంటి నేపథ్యం?
నా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఎప్పుడూ నేను చదువుకున్నది నా కోసం కాదు, సమాజం కోసం అనే వాల్యూస్తో వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఒకటి. రెండు, అన్ ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే my profession is teaching but my passion is working for the people, people of marginalized. So ఈ ప్యాషన్ ఆ ప్రొఫెషన్ రెండు నాకు అవసరం. ఎందుకంటే నాకు డబ్బు లేకపోతే నేను పని చేయలేను, అందరిలాగా చందాలు అడుక్కోలేను, చేయలేను. ప్లస్ ఆ టీచింగ్ కూడా నాకు ప్యాషనే. అక్కడ కూడా వచ్చేది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు, పేద విద్యార్థులు. ప్లస్ అకాడమిక్ స్థాయిలో కూడా నా కాంట్రిబ్యూషన్ ఏంటంటే పోలేపల్లి ఉద్యమం కానీ, పోలవరం ఉద్యమం కానీ, ప్లస్ గుట్టల మీద చేసిన ఉద్యమం కానీ, మహిళా ఉద్యమాలు, కాస్ట్, జెండర్, ఇవన్నీ నేను అకాడమిక్స్లోకి తీసుకొచ్చేసాను. అకాడమిక్స్లో బుక్స్ వచ్చాయి, అకాడమిక్స్లో స్టడీస్ వచ్చాయి, తర్వాత మేజర్ అకాడమిక్ జర్నల్స్లో పబ్లిష్ అయ్యాయి. గద్దర్ మీద నేను రాసిన ఆర్టికల్ బహుశా అది ఒక్కటి అకాడమిక్ జర్నల్లో పబ్లిష్ అయింది ఇప్పటి వరకు. అంటే ఒక యాక్టివిజం గురించి, ఒక యాక్టివిస్ట్ గురించి అకాడమిక్స్లోకి రావడం కష్టం.
ఏ పత్రికలో వచ్చింది?
ఈపీడబ్ల్యూలో వచ్చింది, ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ వీక్లీలో.
ఈపీడబ్ల్యూ.
చాలా అక్రాస్ the world చాలా అప్రిసియేషన్ కూడా వచ్చింది. తర్వాత కోవిడ్ టైంలో దళిత్ ఫెమినిజం మీద ఒక ఆర్టికల్ ఈపీడబ్ల్యూలో నేను రాశాను. దాని తర్వాత చాలా మహిళా సంఘాలు, ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు కొంచెం రీస్ట్రక్చర్ చేసుకున్నారు. అంటే జెండర్ అంటే జెండరు మహిళల గురించి మాట్లాడడం కాదు, బట్ ఒక క్యాస్ట్ ఉంటుంది, ఆ క్యాస్ట్లో ఉన్న మహిళలకి ఇంకా ఎక్కువ సమస్యలు ఉంటాయన్న విషయాన్ని. So I always look at myself, my teaching is bringing the outside grass root issues to academics. ఇక్కడికి రావడము మనకందరికి తెలుసు, ఒక చిన్న పాప మీద రేప్ అండ్ మర్డర్ అయింది ఇక్కడ ట్వంటీ ట్వంటీ వన్లో. ఈ అత్యాచారాల పర్వం ఎప్పుడైతే ఎట్లా నడుస్తుందో అప్పుడు దిశాది, తర్వాత అనేక మంది ఆ అమ్మాయిల పైన, చిన్నపిల్లల పైన అత్యాచారం జరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా ఒక టూ త్రీ స్ట్రీట్స్ అవతల పొట్ట పోసుకోవడానికి నగరానికి వచ్చి, అంటే ఒక ప్రభుత్వ పథకం కింద భూమి కోల్పోయిన ఒక ట్రైబల్ ఫ్యామిలీలోని చిన్న పాప మీద అత్యాచారం, ఆ పాప చనిపోవడం చాలా, అంటే మహిళా జాగ్గానే ఇక్కడికి వచ్చాం మనం. అప్పుడు నేను వన్ వీక్ నిద్రపోలేదు అసలు. అంటే నాకు ఇంటికి కొంచెం దగ్గరగా ఉండడం, నేను ఒకదాన్నే రోజు వచ్చాను ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ వచ్చి పరిస్థితులంతా, అంటే మాకు లాస్ట్ టూ త్రీ డికేట్స్ అనుభవం కదా మనకి, సర్వేలు స్టడీలు అవన్నీ చేస్తూ అందరితో మాట్లాడుతూ వచ్చిన తర్వాత మనసు అది కుదుట పడట్లేదు అస్సలు. అంటే అన్ని ఫ్యాక్ట్ ఫైండ్లు చాలా తెలంగాణ ఉద్యమంలో డెడ్ బాడీస్ని వేసుకొని మార్చురీలో కూర్చున్న ఎక్స్పీరియన్స్లు కూడా ఉన్నాయి. కానీ ఇది ఎందుకో బాగా నెగ్లెక్టెడ్ ప్రాంతంగా, ఎవరు పట్టించుకోని ప్రాంతంగా, అంటే మన ఎంత చుట్టూ బిల్డింగ్ చుట్టూ బిల్డింగ్స్ ఉంటాయి, ఇది ఏంటి ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పేసి తిరుగుతున్న క్రమంలో ఆడవాళ్ళతో కూర్చొని మాట్లా మాట్లాడితే, మాకు ఇక్కడ సాయంత్రం పూట అంతా తాగి వస్తారమ్మా పిల్లలు, చిన్న ఇల్లు మాకు, మేము వచ్చేసరికి లేట్ అయిపోతుంది, పిల్లలు స్కూల్ నుంచి వస్తే బయట, ఆ రోజు అదే జరిగింది, బయట ఆడుకుంటే చాలా ఇబ్బందిగా ఉంది, మేము పిల్లల్ని బయటకు వదిలేయలేము, ఇంట్లో వదిలేయలేము, ఏం చేయాలి ఏం చేయాలని అడిగితే ఇక్కడ ఏదన్నా మాకు సాయంత్రం పూట పిల్లలకి చదువులు చెప్పండి అన్నారు.
నగరం నడిబొడ్డులో ఉంది,
అంటే వాళ్ళ ఉద్దేశం పిల్లల్ని క్షేమంగా ఉంచడానికి ఒక ప్లేస్. సరే అని చెప్పి అప్పుడు దళిత్ విమెన్ కలెక్టివ్ అప్పుడప్పుడే ఫెమినిస్ట్ దళిత్ ఫెమినిస్ట్ ఇష్యూస్ మాట్లాడుతుంది. అదే బ్యానర్ తోటి ఇక్కడ ఒక చిన్న రూమ్ చిన్న రూమ్ తీసుకుని, చిన్న రూమ్సే ఉంటాయి ఇక్కడ, ఇప్పుడు స్పేస్ చాలా కష్టం బస్తీలలో. సో ఆ చిన్న రూము ఒక ముప్పై మందితోటి స్టార్ట్ చేసి, మళ్ళీ అదే మహిళలతో మాట్లాడుతున్నప్పుడు చదువుకొని మహిళలు, గ్రామాల్లోంచి వచ్చిన మహిళలు, మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ చెందిన మహిళలు, మాకు బయటికి వెళ్ళాలంటే బస్సు నెంబర్లు తెలియట్లేదు, ఎవరన్నా డబ్బులు ఇస్తే లైక్ ఎన్ని వందలో వేలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు కదా, కూరగాయలు అమ్ముకోవడం, ఏదో ఇక్కడంతా అల్లం వెల్లిపాయ గిల్లుతుంటారు ఇంట్లో కూర్చొని. సో అప్పుడు తను యశోదాని ఇక్కడ చిన్న లీడరు, తను ఏం చెప్పిందంటే నాకు బ్యాంకులో ఒక ఆయన డబ్బులు తీసిస్తానని చెప్పి ఐదు వేలు తీయమంటే యాభై వేలు తీశాడు, నాకు చాలా డబ్బు పోగొట్టుకున్నానమ్మా, నాకు ఇబ్బంది ఉంది అనగానే ఇమీడియట్గా ఈవినింగ్ వయోజన విద్య స్టార్ట్ చేసేసి సఫాన్ బైతుల్మా వాళ్ళు అప్పుడే ఒక ప్రోగ్రాం పెట్టారు. అది బస్తీ అంత అంతటా సాయంత్రం పూట మహిళలతోటి అది చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. అంటే ఇలాంటి ఆడవాళ్ళకి అవసరానికి తగ్గట్టు ఏదో చేసామని చాలా మంచిగా, అంటే ఇంత పెద్దవాళ్ళ వీళ్ళు ఏం నేర్చుకుంటారులే అన్న వాళ్ళు కూడా చాలా చక్కగా నా దగ్గర ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి, మంచి పలక బల్పం పట్టుకొని చాలా బాగా కొంతమంది మిత్రులు హెల్ప్ చేశారు. రవి కన్నెగంటి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా టీచర్లకు శాలరీస్ అవి ఇవి ఇచ్చారు. అది చేసాము. ఇది చేస్తున్న క్రమంలోనే ఇమీడియట్గా అసలు బస్తీలు, హిస్టరీ, స్లమ్స్, మళ్ళీ మన అకాడమిక్ యాక్టివిజం చాలా రీసెర్చ్లు చేస్తూ అది మెల్లమెల్ల మెల్లగా ఎలా అయిపోయిందంటే ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మొత్తం ఇంకా డిమాండ్ ఎక్కువైపోయింది. సాయంత్రం కాగానే తల్లులందరూ తీసుకురావడం, లేకపోతే పిల్లలు రావడం. మేము కూడా ఈ స్టడీలో భాగంగా తొమ్మిది అంగన్వాడీలు, ఒక రెండు ప్రైమరీ స్కూల్స్, ఒక హై స్కూలు, వీళ్ళందరినీ అక్కడ ఏంటి వీళ్ళ లెవెల్ ఏంటి, ఎందుకు ఎడ్యుకేషన్ మీద చేయాల్సి వచ్చిందంటే డ్రాప్అవుట్స్ రేట్ ఎక్కువ ఉంది. అబ్బాయిలు అయితేనేమో చైల్డ్ లేబరు, తర్వాత చాలా అడిక్షన్స్కి గురవుతున్నారు. అమ్మాయిలు అయితేనేమో తొందర పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు, అంటే బయట పరిస్థితులకి. సో ఈ కాలంలో చదువు లేకపోతే చాలా ఇబ్బంది పడేటట్టుంది. అట్లీస్ట్ రెండు మిషన్స్ పెట్టుకున్నాం. జీరో ఇల్లిటరసీ అంటే పెద్దవాళ్ళకి అవసరమే, చిన్న ఇప్పుడు పిల్లలకైతే ఎట్లాగా అవసరం, plus no drop out rates. ఇది అనుకున్న అదే తడవుగా అప్పుడు గ్లోబల్ ఫండ్ ఫర్ విమెన్ వాళ్ళు వాళ్ళే నన్ను కాంటాక్ట్ చేశారు. చేసి అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పెడుతుంటాం కదా, సో ప్రాజెక్టు ప్రపోజల్గా కాదు ఒక కన్సల్టెన్సీగా నేను చెప్పాను, I have ఇట్లాంటి ఐడియాస్ ఉన్నాయి, మార్జినలైజ్డ్ విమెన్ తోటి ఎట్లా ఎట్లా చేస్తున్నాము అని చెప్పాము. సో అదొక పుష్ వచ్చింది. అప్పటికి ఐదారుగురు దళిత మహిళలము, అప్పుడు కవిత, శిరీష, దీప్తి, రజిత కొమ్ము అందరూ ఉన్నారు. సో అలా మొదలైంది ప్రయాణం. ఇప్పుడున్న ఎడ్యుకేషను మార్కులు, గ్రేడులు, ర్యాంక్స్ అంతే. అది కాకుండా ఎడ్యుకేషన్ అని అంటే సొసైటీకి పనికొచ్చే ఒక గుడ్ సిటిజన్గా తయారు చేయాలి అనేటి ఎడ్యుకేషన్. అందుకే తర్వాత సేఫీ పెట్టినప్పుడు ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషన్ అంటే, ఎన్వైర్న్మెంట్ అంటే ఏదో చెట్లు నాటడం, గ్లోబల్ వార్మింగ్ కాకుండా మన ఫిజికల్, సోషల్, హ్యూమన్ ఎన్వైర్న్మెంట్ని కూడా మారుస్తూ ఎడ్యుకేషన్ అంటే ఈ ఇక్కడ చదువుకునే పిల్లలకి ఒక సెక్యులర్ ఫీలింగ్స్, సెక్యులర్ అవగాహన, ఒక హ్యూమన్ రైట్స్ అవగాహన, ఒక జెండర్ అవగాహనతో పాటుగా వేరే వాళ్ళ స్కూల్స్లో దొరికింది ఒకటి డెఫినెట్గా క్వాలిటీ ఎడ్యుకేషన్. అది మెల్లమెల్లగా పిల్లలకి ఎడ్యుకేట్ చేస్తూ వస్తున్నాం. వాళ్ళలో ప్రవర్తనలో మార్పు, ఫ్యామిలీస్లో మార్పు, plus at the same time ఇమీడియట్గా సింగిల్ పేరెంట్స్ ఉన్న మదర్స్ని మేము చాలా వరకు మా దగ్గర పనిచేసేవాళ్ళు. తర్వాత ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కళ్ళను కూడా ఇదే బస్తీలోంచి తీసుకోవాలనేది రెండో నియమం పెట్టుకున్నాము. అది వాడికి ఎంతన్నా చదువు రానియండి, ఇంటర్ కానీ డిగ్రీ కానీ, తాగొద్దు, తాగకుండా ఉండాలి. ప్లస్ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవాలంటే బయట నుంచి తెచ్చుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు, డబ్బులు ఇచ్చి. కానీ ఈ బస్తీలో ఉండే కులాలు, మతాలు, పరిస్థితులు ఉన్న అవగాహన వాళ్ళకే ఈ పిల్లలు అర్థమవుతారని. సో అట్లా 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 సింగిల్ పేరెంట్స్ని దగ్గర తీయడం, వాళ్ళకి కొంతమంది మిత్రుల ద్వారా. బేసిక్గా ఇక్కడ ఏదో సంస్థ పెట్టాలి, ఈ సంస్థకి అధినేత్రులు అధినేతలు కావాలి, ఆ కాన్సెప్ట్ ఎప్పుడు లేదు. This is everybody's responsibility. అందుకని దీన్ని చాలా ఓపెన్గా ఏ ఇప్పటి వరకు రెండు మూడు ఆఫీసులు మార్చాము. ఈ ఆఫీస్ కీస్ వీళ్ళ దగ్గరే ఉంటాయి, మ్యాన్ మేనేజ్మెంట్ వాళ్ళే చేసుకుంటారు. ప్లస్ ఇంకొక సంస్థ ఏదన్నా అదే పని చేస్తూ ఉంటే మనం ఆ పని చేయొద్దు, ఎందుకంటే రిపిటేషన్ అవసరం లేదు కదా, కాంపిటీషన్ కూడా కాదు. సో నేను last two and three From right from the my student days Osmania University నుంచి. క్యాస్ట్ని సరిగ్గా అర్థం చేసుకోలేదని నా అవగాహన. సో నాకు ఆ జర్నీలో ఊసా గారు పరిచయం, ఆయన దగ్గర చాలా నేర్చుకోవడం. తర్వాత ఈ క్యాస్ట్కి జెండర్కి లింక్ ఉంది, ఈ క్యాస్ట్కి ఇప్పుడున్న చుట్టూ పరిస్థితులకి లింక్ ఉంది. ఈ క్యాస్ట్ని అవగాహన లేకుండా కార్యక్రమాలన్నీ క్యాస్ట్ బయట చేస్తాం. అంటే ప్రభుత్వం ఏమంటే సింగిల్ మహిళకి పెన్షన్ ఇచ్చేయండి, విడో మహిళకు పెన్షన్ ఇచ్చేయండి, ఎస్సీ కార్పొరేషన్ పెట్టేయండి, ఎస్టీ కార్పొరేషన్ పెట్టేయండి, లోన్లు ఇచ్చేయండి, అయిపోయింది. అసలు యానిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ ఒక అజెండాగా, ఇన్ఈక్వాలిటీ క్యాస్ట్ బేస్డ్ మీద ఈ దేశంలో ఉంది, సమాజంలో ఉంది అనే అజెండాగా ఎవరు పనిచేయట్లేదు. సో ఆ గ్యాప్ని నేను ఊసా గారి ద్వారా మేము సారు కంచ ఐలయ్య గారి మీద దాడి జరిగినప్పుడు బహుజన్ రెసిస్టెన్స్ ఫోరం అని పెట్టారు, దానికి నన్నే అధ్యక్షురాలుగా పెట్టారు. ఆ క్రమం ఒకటి. తర్వాత చాలా సంవత్సరాల నుంచి దళిత్ సోషల్ ఫోరం అని నేను ఇంటర్నేషనల్గా కొన్ని బయట హ్యూమన్ రైట్స్ ప్రోగ్రామ్స్ చేసి అనేక వేదికల మీద caste and gender, caste and education, caste, ఈ క్యాస్ట్ గురించి మాట్లాడుతూ పనిచేస్తూ ఇక్కడ నాకు దీని మీద పనిచేయాలి, ఇన్ఈక్వాలిటీ అనే ఫ్రేమ్వర్క్ మధ్యలోంచి ఏది చేసినా చేయాలి. సో చా ఇది పెట్టిన ముఖ్య ఉద్దేశం నెట్వర్కింగ్ ఎక్కువ చేయాలి. అంటే ఒక అత్యాచారం జరిగినప్పుడు, ఒక అన్యాయం జరిగినప్పుడు అందరం ఎట్లా అయితే రెస్పాన్స్ తీసుకుంటామో, ఒక హోల్ బస్తీ కమ్యూనిటీ, ఎనీ రూరల్ ఏరియా దాంట్లో జరుగుతున్న అన్యాయాల అక్రమాలకు కూడా మనం అందరం రెస్పాండ్ కావాలనేది ఒకటి పెట్టుకొని ఇక్కడ చాలామంది యూనివర్సిటీస్ నుంచి అబ్రాడ్ నుంచి వస్తున్నారు, రీసెర్చ్ చేస్తున్నారు. అందరికీ నేను చెప్పేది ఒకటి ఏంటంటే let's have some ethics. మనం వచ్చి ఈ బస్తీలో పనిచేస్తున్నామంటే ఈ బస్తీ సమయం మనకి ఎట్లాగో క్రెడిట్స్ వస్తాయి, రీసెర్చ్ చేసుకుంటాం, పుస్తకాలు రాసుకుంటాం, అన్నీ రాసుకుంటాం, కానీ మళ్ళీ what we are giving them back. So పాపం స్టూడెంట్స్ వచ్చి ఏం చేయాలంటే చదువు చెప్పాలి, they are researching, ఏం చేయాలంటే చదువు చెప్పాలి. మహిళల మీద ఒక అమ్మాయి చేసింది, ఏం చేయాలంటే వాళ్ళకి ఆ పాప ఎవరో ఉన్నారు, సో you help her, అట్లాంటి కొన్ని కనెక్షన్స్ పెడుతూ ఈ క్రమంలోనే అనంత్ మారిగంటి ఎక్కువ ఆయన అర్బన్ స్టడీస్ చేశారు కాబట్టి ఎక్కువ గైడెన్స్ తీసుకుంటూ, ప్లస్ నా ఫ్రెండ్స్ అబ్రాడ్లో ఇండియాలో ఉండే వాళ్ళందరినీ గైడెన్స్ తీసుకుంటూ coming a long way. Education is the focus point that leads to empowerment, empowerment of marginalized. ఇందులో విమెన్ అండ్ చైల్డ్ సెంటర్ కేంద్రీకృతంగా ఉంటారు. దళిత్ విమెన్ కలెక్టివ్ నుంచి సాఫీకి మూవ్ అవ్వడానికి మహిళలు అమ్మాయిలు కేంద్రంగా స్టార్ట్ చేశాం. కానీ అబ్బాయిలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అది లైఫ్ అయిపోతుంది ఇరవై ఏళ్ళకి తాగుడికి, అడిక్షన్కి, తిరుగుడికి, పోలీస్ స్టేషన్లో కేసులలో. అంటే we have to reach to them కూడా అనుకొని మా మదర్ ఎప్పటి నుంచో ఐడియా ఉండింది, ఒక ఫౌండేషన్ ఒకటి మన ఎప్పుడు అంటూ ఉంటుంది అనమాట, నాన్న పేరు మీద పెట్టు, అమ్మ పేరు మీద పెట్టు. సో సూర్యపల్లి యాక్సెస్ ఫౌండేషన్ అని చెప్పేసి అది టెక్నికల్గా కూడా మాకు యాక్చువల్గా ఇది ఒక family, my own expenditure, my own ఎర్నింగ్స్తో start అయింది. తర్వాత కొంచెం కొంచెం సపోర్ట్, అది బియాండ్ అయిపోతుంది, స్కేల్ చాలా పెద్దగా అయిపోతుంది. సో టెక్నికల్గా మనకి ఫండ్ రిసీవ్ చేసుకోవడానికి చాలామంది మిత్రులను కన్సల్ట్ చేసి ఒక ట్రస్ట్ ఫామ్ చేసి Dalit women collective the framework. ఇప్పుడు మేము ఒక పిల్లవాడు పిల్ల మా దగ్గరకు వచ్చి పనిచేస్తుందంటే అది ఇండైరెక్ట్గా డైరెక్ట్గా తల్లికి హెల్ప్ చేస్తుంది. We are reducing her burden. Second, పిల్లవాడు మా దగ్గరకు వచ్చినప్పుడు తల్లి ఆటోమేటిక్గా మా దగ్గర ఎన్రోల్ అవుతుంది. Every quarterly will have meeting with. ఇక్కడ ముసలి వాళ్ళు అయిపోయి చేత కాకపోతే తప్పితే పనిచేయని వాళ్ళు ఉండరు. Every women of irrespective of age, class, gender, working women. అంటే మామూలుగా ఇంట్లో పని చేసుకోవడం కాదు, ఇంకా కదలలేని స్థితిలో కూడా ఇక్కడ పిట్టల బస్తీ అని ఒకటి ఉంటుంది. వాళ్ళందరూ అల్లం వెల్లిపాయ ఇచ్చి వెళ్తారు, అది గిల్లుకుంటున్నా ఏదో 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 చేసుకుంటారు. సో ఈ వర్కింగ్ క్లాస్ విమెన్ అందరితో మాట్లాడుతూ వాళ్ళ ఇష్యూస్ ఏంటి, మున్సిపల్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు, స్వీపర్స్.
ఏం చెప్తారు ప్రధానంగా వాళ్ళతో మాట్లాడితే?
ప్రధానంగా మనకున్న కుటుంబం అంటే మనకి ఉన్న నిర్వచనాలు, ఫ్యాన్సీలు, రొమాన్సులు అన్నీ పటాపంచలు అయిపోతాయి ఇక్కడికి వచ్చి. అంటే భర్తలు చూసుకుంటారు, కాపలా కాస్తుంటారు, లేకపోతే ఒక ఆదర్శవంతమైన పిల్లల్ని చూసుకుంటారు. కాకుండా మొత్తం బర్డెన్. ఆయన పాపం అక్కడో ఇక్కడో కాస్త మంచివాడు ఉన్నా కూడా అది సరిపోని ఇన్కమ్. తర్వాత తాగుడు చాలా విపరీతమైన తాగుడు. అది తాగేటప్పుడు తాగుడు ఉండదు కదా, immediate it reflects on health. ఇప్పుడు మనకు దగ్గర పిల్లలకి ప్రభావం, మగపిల్లల మీద విపరీతమైన ప్రభావం, మగపిల్లలు చేయబట్టే ఆడపిల్లల మీద ప్రభావం.
అది పిల్లల మీద కూడా ఉంటుంది, మగ పిల్లలు.
తర్వాత పదిహేను ఏళ్ళకే మళ్ళీ ఆడపిల్ల కూడా పని అమ్మాయి అయిపోతుంది. ఎక్కడో ఒకడ పని చేయాలి, లేకపోతే తండ్రి పని చేయలేని పరిస్థితి, ఇల్లు గడవలేని పరిస్థితి. సో వాళ్ళందరికీ కూడా మేము ఏం చేసామనంటే డ్రాప్ అవుట్ అయిన పిల్లలందరినీ నేనే ఫీజులు కట్టేసి ఓపెన్ స్కూల్ నుంచి టెన్త్, ఇంటర్ చదవకపోతే ఇంటర్ ఫీజు, అసలు హంటింగ్ మొదలవుతుంది ఒక్కొక్కసారి. అంటే మొత్తం బస్తీ ఎతికినా ఇక్కడ ఇక్కడ ఇలాంటి ఇల్లు కట్టుకున్న కొద్ది అప్పుడు సొసైటీలో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు తప్పితే వేరే ప్రివిలేజ్డ్ క్యాస్ట్లు లేరు. అంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిమ్స్ ఉన్నారు. అదే మనకు ఒక పెద్ద ఇండికేషన్. అంటే నీకు ఒక సోషల్ లొకేషన్ ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిపోయిన తర్వాత నువ్వు if you are an S C S T ఖచ్చితంగా నువ్వు చెత్త బండిలో పనిచేయడం, రోడ్లు ఊడవడం, ఇళ్లల్లో బాత్రూమ్లు కడగడం, ఈ పనులు కూడా ఫిక్స్ అయిపోతాయి. సో డైరెక్ట్గా క్యాస్ట్కి లింక్ అయిపోయిన ప్రొఫెషన్స్. సో మేము విమెన్ స్వీపర్స్ తోటి చాలా మీటింగ్లు పెట్టి అయితే వాళ్ళు చెప్పిన అంశాలు చాలా నాకు కదిలించినవి. అంటే పొద్దున ఐదు గంటలకు వెళ్ళాలి, ఐదు గంటలకు బస్సు ఉండదు, వాళ్ళకి సరి అయిన సౌకర్యాలు ఉండవు. ఐదు గంటలకి వంట చేయకుండా తల్లి వెళ్ళిపోతే పిల్లోడి పరిస్థితి ఏంటి అని నేను ఇమ్మీడియట్గా స్కూల్కి వెళ్తే, ఏముందమ్మా ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు పిల్లోడి చేతిలో పెట్టి ఆమె వెళ్ళిపోతుంది, వీడు స్కూల్కి ఎందుకు వస్తాడు, వీడు స్కూల్కి రాడు, హాయిగా బయట తిరుగుతూ ఉంటాడు. అంటే మనం అంత కష్టపడి పొద్దున్న లేచి డబ్బాలు కట్టి షూస్ వేసి లేసులు కట్టి అన్నీ కట్టి పంపిస్తేనే కష్టం చదువుకోవడం. అట్లాంటిది
ఏ రకమైనటువంటి మానిటరింగ్
లేకుండా మానిటరింగ్ లేకుండా వాళ్ళు ఎట్లా స్కూల్కి పోతారు, ఎట్లా చేస్తారు, తల్లే ఇంకా చేయలేదని.
అది మళ్ళీ తల్లి మీద భారం, వాడు చేయటం లేదని.
సో అట్లాంటి వాళ్ళకి మేము ఏం చేసామంటే ఆటో పెట్టేసాం. ఇక్కడ నుంచి మీరు పిల్లలకి పొద్దున్నే నేను పిల్లోడిని వదిలేసి రావడానికి పోతే నా పనికి ఎట్లా పోవాలి, లేకపోతే నెలకి మూడు వేలు కట్టాలి, రెండు వేలు కట్టాలి అని అంటే చాలా ఎక్స్పెరిమెంట్లో భాగంగా సింగిల్ విమెన్కి, పేద మహిళలు స్కూల్స్కి పంపలేని చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళలేని వాళ్ళ కోసం పెట్టాం. కొన్ని రోజులు నడిచింది బాగానే. తర్వాత ఇక్కడ ఒక సంస్థ ఉండింది, మనకందరికి తెలిసిన సంస్థ. వాళ్ళు ఎడ్యుకేషన్ అని పెట్టారు. ఆ ఏం ఎడ్యు ఇదే లైన్లో ఏం ఎడ్యుకేషన్ అంటే చెప్పరు. ఫార్మల్ ఎడ్యుకేషనా ఇన్ఫార్మల్ ఎడ్యుకేషనా అంటే లోపలికి రానివ్వరు, చూడనివ్వరు. వీళ్ళందరికీ లేడీస్కి ఏంటి అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే సెక్స్ వర్కర్స్తో పనిచేస్తున్న పిల్లలుగా చూపిస్తున్నారా వీళ్ళని, ఎంత సీక్రెట్గా. ఇప్పుడు ఇది ఈ వెదర్ ఉంది, అంత ఓపెన్ కదా. సో తర్వాత తల్లులందరినీ కూర్చోబెట్టుకొని నేను పూచీగా మీ పిల్లల్ని మీకు ఏ స్కూల్లో కావాలంటే ఆ స్కూల్లో వేయిస్తాను, ఎందుకంటే వాళ్ళు బోనఫైడ్ ఇవ్వట్లేదు. బోనఫైడ్ ఇవ్వకపోతే ఐదో తరగతి తర్వాత మీ పిల్లకి పది పన్నెండు ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ పోలేరు, మళ్ళీ డ్రాప్ అవుట్స్ కింద చూపిస్తున్నారు అని చెప్పి చాలామందిని డైవర్ట్ చేశాక ఇప్పుడు ఆ సంస్థ లేదు, క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. కొన్ని సంస్థలు చాలా దారుణంగా పేదరికాన్ని వాడుకుంటున్నాయి. అసలు అది ఆ విషయం ఇక్కడికి వస్తే కూడా తెలియలేదు నాకు. అంటే వీళ్ళకు కూడా తెలియదు బడే అంటే బడే అంతే, అది రిజిస్టర్డ్ బడా, అన్రిజిస్టర్డ్ బడా, లేకపోతే ఫార్మల్ స్కూలా, ఇన్ఫార్మల్ స్కూలా, బ్రిడ్జ్ స్కూలా ఏం తెలియని పేరెంట్స్ కదా. సో అదొక ఇది జరిగింది. తర్వాత చాలా
ఈ ఎక్స్పెరిమెంట్ని గవర్నమెంట్కి ఎక్కడన్నా చెప్పారా?
రీడింగ్ రూమ్ అని పెట్టాం, సావిత్రిబాయి ఫూలే రీడింగ్ రూమ్ అని పెట్టగే పెట్టగానే ట్విట్టర్లో కేటీఆర్ గారు రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి చాలా మంచి ఇనిషియేటివ్, స్లమ్లో మేము కూడా చేస్తాము అది ఇది అన్నారు. కానీ ఏం చేయలేదు, అది వేరే విషయం. దాన్ని చూసి మహేష్ భగవత్ డీజీపీ గారు ఆయన రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి చాలా బస్తీల్లో ఇది మంచి ప్రయత్నం చదువు గురించి, సో నేను నా దగ్గర పోలీసు ట్రైనింగ్ మెటీరియల్ ఉంది, మీరు రండి అని అంటే ఆ మెటీరియల్ తీసుకొచ్చాము. నిజానికి ఫండింగ్ ఉంటే ఫండింగ్ని బట్టి ప్రోగ్రామ్ ఉంటుంది, రెగ్యులర్ ప్రాక్టీస్. ఇక్కడ ఏంది నీడుని బట్టి ప్రోగ్రామ్.